కావలి పట్టణం మద్దూరుపాడులోని టిడ్కో గృహ సముదాయాన్ని MLA Kavya Krishna Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ ఆనంద్ శనివారం రాత్రి సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ లబ్ధిదారులతో మాట్లాడారు. ప్రధానంగా తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా పక్కనే ఉన్న చెరువు లోతట్టు నీటితో టిడ్కో గృహ సముదాయం మునకకు గురవుతున్నట్లు చెప్పారు. అదేవిధంగా చెరువులోని విషసర్పాలు నివాసాల్లోకి వస్తూ భయాందోళనకు గురవుతున్నట్లు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. టిడ్కో గృహ సముదాయం చుట్టూ ప్రహరీ గోడ నిర్మించాలని కోరారు. స్పందించిన కలెక్టర్ అన్ని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఆయన వెంట RDO Vamsikrishna, municipal commissioner Shravan Kumar, TDP పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, నాయకులు రాజ్కుమార్ చౌదరి తదితర అధికారులు, నాయకులు ఉన్నారు.
లేఅవుట్లో కావలి టౌన్లోనే లేదు, ఎక్సెప్ట్ కొన్ని ఇల్లు తప్ప.
నెట్టేయండి.
మేజర్ ఇష్యూ అది కాకపోవచ్చు. అంటే ఈ వర్షం are
కాదు సార్, కానీ చిన్న చిన్న కాంపౌండ్ వాళ్ళు మైనస్ వాటర్ వచ్చేసిన తర్వాత ఏమవుతుందంటే, మాన్యువల్ ప్లేట్లు ఓపెన్ అయిన తర్వాత పాములు జరిపోతులు పైపులు లోపలికి వచ్చేస్తాయి.
అంటే లోపల పైకి వస్తుంది
రూముల్లోకి వచ్చేస్తాయి.
వస్తున్నాయి.
బాత్రూమ్కి వెళ్ళాలన్నా డేట్ నాకు తలుపు తీస్తే ఏ జరిపోతుంటుందో ఏ పాము ఉంటుందో తెలియదు.
ఇంకా కాబట్టి. అంటే కాంపౌండ్ వాళ్ళు వస్తే ఆ issue solve అయిపోతుంది.
అంటే గ్రౌండ్ ఫ్లోరే కదా సార్, first floor second ఫ్లోర్ అయినా వస్తున్నాయి సార్ పాములు.
లేదు.
ఈ మధ్య బాగానే చేరారు.
ఒక సార్ వచ్చిన తర్వాత గుండె ధైర్యం సార్ జనాభాకి.
లాస్ట్ ఒక 3-4 రియాక్టివ్ పెయింటింగ్స్ అంటే మీరు ఒక్కొక్క బిల్డింగ్ లో ఒకరిద్దరు లెక్కన ఉన్నారా, లేదంటే ఒకే బిల్డింగ్ లో ఎక్కువ మంది
ఎక్కువ మంది
మన చాలా
అన్ని ఫిలప్ అయిపోయినాయి.
లేదు సార్.
అంటే మనకి ఇష్యూ ఏంటంటే అట్లీస్ట్ ఒక రెండో మూడో బ్లాక్ లో ఈ 300 మంది ఉన్నారనుకోండి, ఆ బ్లాక్ వరకు అసోసియేషన్ అయినా పెట్టి ఏదైనా చేయడానికి
లేదు, ఫుల్ కాదు.
మీరు వచ్చేయండి.
10 మంది ఐదుగురు,
సార్ వచ్చిన అన్ని జరుగుతుంది సార్. ఇంతకుముందు అది చాలా కనుమరుగైపోయింది. ఇంత ప్రభుత్వం
ఎందుకంటే ఇబ్బంది ఇప్పుడు అంతమంది లేదంటే పైకి వాటర్ pumping చేయడం,
Sir main problem వాటరే సార్, దానివల్లే రావట్లేదు.
సార్ ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి కొద్దిగా అలా ఏర్పడింది. నలుగురు తోడు అవుతున్నారు, ఒకరికొకరు ధైర్యం.
మెయిన్ ప్రాబ్లం వాటర్. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, దానివల్ల రావటం లేదు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, చెప్తున్నాం అందరికీ కూడా రమ్మని.
బట్ ఈ నీళ్ళు వస్తాయనేసి రావట్లేదంటారా?
నీళ్ళు రావట్లేదని.
ఆ ఫ్లోర్ మునిగిపోతుంది
అలా కదండి, వర్షం అంటే దాని వల్ల రావట్లేదు.
ఇది కూడా వర్షానికి చాలా బాగా
ఎందుకు రావట్లేదు మీరు?
నీళ్లు, కరెంట్ అన్ని బాగున్నాయి సార్. కొంచెం అదే
మనం వచ్చేటానికి కరెంట్ కూడా ఇక్కడ సబ్స్టేషన్
అసలు
అన్ని బాగున్నాయి సార్, ఇబ్బంది ఏం
లేకపోతే నేను మళ్ళీ ఇక్కడ సపరేట్
సార్ మీటింగ్ పెడతాం.
లేదు.
ఇక్కడ ఉన్న ధైర్యవంతులకి మీ అందరికి స్వాగతానికి అభినందన తెలిపారు.
ఆ
ఎందుకంటే ఆ సార్కి అర్థమైపోయింది సార్, ఇంత మంది ధైర్యం చేసి ఇక్కడ ఉన్నారంటే ఈ పాములు జరిగిపోతులు విపరీతంగా ఉండేవి.
ఇప్పుడు వరకు చాలా బాగా నీళ్లు కూడా అందరికి అందుతున్నాయి. ఇప్పుడు
సార్కి నేను చాలాసార్లు
దీనికి ఒక కాంపౌండ్ వల్ల కట్టి
మెయిన్ సెక్యూరిటీ సార్, కాంపౌండ్ వాళ్ళు అవసరం సార్. నేను ఆయన ఎంత అయినప్పటి నుంచి కొంచెం నలుగురు తోడు అవుతున్నారు అన్నీ అంతే.
సార్ వచ్చినా కొంచెం ధైర్యం వచ్చి చాలా మంది వచ్చారు సార్.
లేకపోతే అప్పుడు దాకా కనుమరుగ్గా ఉండేది ఊరికి స్టేషన్ దూరంగా.
చెప్పమన్నాం, అందరికి చెప్పాము కూడా.
దీంట్లో కామన్ ఏరియాలో కానీ
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.